మనం ప్రతి ఏటా ఎంతో సంబరంగా భక్తి శ్రద్ధలతో జరుపుకునే పండుగ వినాయక చవితి. కేవలం ఒక పండుగేనా? కానీ ఒక్కసారి ఇలా ఆలోచించారా? మన పూర్వీకులు ఈ పండుగ వెనుక మన ఆరోగ్యం, పర్యావరణం, సమాజ శ్రేయస్సు కోసం ఎన్ని అద్భుతమైన శాస్త్రీయ రహస్యాలు దాచారో అని. ఈ వీడియోలో వినాయక చవితి వెనుక దాగి ఉన్న ఇటువంటి ఆశ్చర్యపరిచే సైన్స్ను, మన పూర్వీకుల అపారమైన జ్ఞానాన్ని తెలుసుకుందాం. ఇది విన్నాక మన పండుగపై మీకు గౌరవం రెట్టింపు అవుతుంది. ఈ పండుగలో మొదటి అడుగు వినాయకుడి ప్రతిమను ప్రతిష్ఠించడం. అసలైన సంప్రదాయం ప్రకారం ఈ విగ్రహాన్ని స్వచ్ఛమైన బంకమట్టితోనే చేయాలి. ఎందుకంటే మన పూర్వీకులు గొప్ప పర్యావరణవేత్తలు. వినాయక చవితి వర్షాకాలంలో వస్తుంది. ఆ సమయంలో చెరువులు, నదులు కొత్త నీటితో కళకళలాడుతూ ఉంటాయి. ఈ జలాశయాల నుండి విగ్రహాల కోసం మట్టిని సేకరించడం వల్ల ఒక రకంగా పూడిక తీసినట్టుగా అవుతుంది. దీనివల్ల నీటి నిల్వ సామర్థ్యం పెరుగుతుంది. పండుగను పర్యావరణ పరిరక్షణతో ముడిపెట్టడం ఎంత గొప్ప ఆలోచన కదా! మట్టిని తాకడం మన భూమితో ఉన్న బంధాన్ని గుర్తు చేస్తుంది. మడ్ థెరపీ గురించి మనం వినే ఉంటాం. మన వాళ్ళు ఆ ప్రకృతి వైద్య సూత్రాన్ని ఇలా పండుగలో భాగం చేశారు. దీనికి పూర్తిగా విరుద్ధమైనవి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు. జిప్సం, పాదరసం వంటి ప్రమాదకరమైన రసాయనాలతో వీటిని తయారు చేస్తారు. వీటిని నీటిలో కలిపినప్పుడు ఆ నీరంతా విషతుల్యం అవుతుంది. అందుకే మన పూర్వీకులు చెప్పినట్లు మనం అందరం మట్టి గణపతిని పూజిద్దాం. అదే ప్రకృతికి శ్రీరామ రక్ష. ఇప్పుడు అత్యంత ఆసక్తికరమైన విషయం తెలుసుకుందాం. అదే పత్రి పూజ. వినాయకుడిని 21 రకాల ఆకులతో పూజించడం మన ఆనవాయితీ. ఇది కేవలం ఆకులు కాదు, వర్షాకాలంలో మన చుట్టూ పెరిగే ఒక అద్భుతమైన ఔషధ నిధి. మన పూర్వీకులు వీటిని ఒక హెర్బల్ ఫార్మసీలా మనకు పరిచయం చేశారు. వర్షాకాలం అంటేనే వ్యాధుల కాలం. ఈ సమస్యలకు ఒక సహజమైన పరిష్కారమే ఈ పత్రి పూజ. ఈ 21 పత్రాల్లో చాలా ఆకులకు ఆయుర్వేదంలో గొప్ప ఔషధ గుణాలున్నాయి. తులసి, ఇది ఒక సహజ యాంటీబయాటిక్. జలుబు, దగ్గు, జ్వరాన్ని తగ్గించడంలో దీనికి ఇదే సాటి. బిల్వపత్రం, ఇది జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, మధుమేహాన్ని అదుపులో ఉంచుతుంది. దుర్వాపత్రం అంటే గరిక, శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది. పూజ కోసం ఈ ఆకుల్ని సేకరించినప్పుడు వాటిని తాకడం, వాటి వాసన చూడడం వల్ల మనకు తెలియకుండానే వాటిలోని మంచి గుణాలు మనపై ప్రభావం చూపుతాయి. పండుగ రూపంలో మన ఆరోగ్యాన్ని కాపాడే ఎంత గొప్ప వ్యవస్థ కదా ఇది.
పూజ తర్వాత దేవుడికి పెట్టే నైవేద్యం కేవలం రుచి కోసం కాదు, దాని వెనుక కూడా ఒక ఆరోగ్య సూత్రం ఉంది. వినాయక చవితికి మనం చేసే ఉండ్రాళ్ళు, కుడుములు, మోదకాలు ఇవన్నీ ఆవిరి మీద ఉడికించినవే. వర్షాకాలంలో మన జీర్ణశక్తి కాస్త మందగిస్తుంది. నూనెలో వేయించిన పదార్థాలు అంత తేలిగ్గా అరగవు. అందుకే మన పెద్దలు ఈ కాలంలో ఆవిరిపై ఉడికించిన తేలిగ్గా జీర్ణమయ్యే ఆహారాన్ని తీసుకోవడం మంచిదని చెప్తారు. ఉండ్రాళ్ళు బియ్యపు రవ్వతో చేస్తారు. అది మనకు తక్షణ శక్తినిస్తుంది. అందులో వాడే పప్పులు ప్రోటీన్ అందిస్తాయి. బెల్లంతో చేసే కుడుముల్లో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. అంటే నూనె లేకుండా, పోషకాలు కోల్పోకుండా సులభంగా జీర్ణమయ్యే ఒక బ్యాలెన్స్డ్ మీల్ను నైవేద్యం రూపంలో మనకు అందించారు. మన పెద్దలు చెప్తారు, వినాయక చవితి నాడు చంద్రుని చూడకూడదని. పురాణ కథ ప్రకారం గణపతిని ఎగతాళి చేసినందుకు చంద్రుడు శపించబడ్డాడు. శాస్త్రీయ కోణం విషయానికొస్తే దీనికి పూర్తిగా నిరూపించిన సిద్ధాంతాలు లేనప్పటికీ కొన్ని వాదనలు వినిపిస్తాయి. వినాయక చవితి పర్వదినం భాద్రపద మాసంలో 4వ రోజున వస్తుంది. ఆ రోజున సూర్యుడు, చంద్రుడు, భూమి ఒక ప్రత్యేకమైన కోణంలో ఉంటారని, దీనివల్ల చంద్రుడి నుంచి వెలువడే కాంతి మానసిక ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపవచ్చని కొందరు విశ్లేషకులు భావిస్తారు. మన పూర్వీకులు శాస్త్రీయ కారణాలను పురాణ కథలతో ముడిపెట్టి ఉంటారని భావించవచ్చు. అన్ని పూజలు పూర్తయ్యాక విగ్రహాన్ని మేళతాళాలతో తీసుకెళ్లి నీటిలో నిమజ్జనం చేస్తాం. ఇది కేవలం ఒక ముగింపు కాదు, ఒక గొప్ప పర్యావరణ చక్రాన్ని పూర్తి చేయడం. మనం ప్రకృతి నుంచి మట్టిని తీసుకుని విగ్రహాన్ని తయారు చేశాం. ప్రకృతిలో దొరికే వివిధ ఔషధ ఆకులతో పూజించాం. ఇప్పుడు మనం తీసుకున్న దాన్ని తిరిగి ప్రకృతికి అప్పగిస్తున్నాం. అదే నిమజ్జనం వెనుక ఉన్న గొప్ప భావన. మట్టి విగ్రహం నీటిలో సులభంగా కరిగిపోయి మళ్ళీ ప్రకృతిలో కలిసిపోతుంది. ఇది పుట్టిన చోటకే తిరిగి చేరాలి అనే వేదాంత సత్యాన్ని చెప్పడమే కాదు, పర్యావరణాన్ని గౌరవించే ఒక అద్భుతమైన ప్రక్రియ. చూశారు కదా, మట్టి విగ్రహం వెనుక ఉన్న పర్యావరణ స్పృహ, పత్రి పూజలో ఆయుర్వేద విజ్ఞానం, నైవేద్యంలో పోషకాహార సూత్రం, నిమజ్జనంలో ప్రకృతి చక్రం, ఇవన్నీ కలిస్తేనే మన వినాయక చవితి. ఇది మన పూర్వీకులు మనకిచ్చిన ఒక సంపూర్ణ జీవన విధానం. ఈసారి మీరు వినాయక చవితి జరుపుకునేటప్పుడు ఈ విషయాలు గుర్తుంచుకోండి. మన సంప్రదాయాల వెనుక ఉన్న లోతైన అర్థాన్ని గౌరవిద్దాం. మట్టి గణపతినే పూజిద్దాం. పర్యావరణాన్ని కాపాడుదాం. మన పండుగలు కేవలం సంప్రదాయాలు కావు, అవి మనల్ని, మన ప్రకృతిని రక్షించే శాస్త్రీయ కవచాలని గర్వంగా చెప్పుకుందాం. మీకు ఈ విషయం నచ్చితే ఈ జ్ఞానాన్ని మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో షేర్ చేసుకోండి. అదేవిధంగా మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మద్దతు ఇవ్వండి. లైక్ చేయడం, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.